భగవద్గీత అర్థం కాకుండా మనం ఎన్ని గ్రంథాలు, ఎన్ని పురాణాలు, ఎన్ని మనం చదువుతున్నా, ఎన్ని మనం అధ్యయనం చేస్తున్నా మనకు డాట్స్ కనెక్ట్ అవ్వవు. దేనికి దానికి అలా పడుంటుంది. తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదం అన్నట్టు. మనం వంట చేస్తే ఒక ఆకుకూర పప్పు చేశారు అని అంటే వంటలో ఆకుకూర ఆకుకూర విడిగాను, పప్పు పప్పుగా ఉండి ఉప్పు ఉప్పుగా ఉంటే, పోపు వేస్తే పోపు ఒక పక్కన ఉందనుకోండి, అది వంట కాదది కదా. అన్నిటినీ కలపడమే పాకము అంటే అర్థం ఏంటంటే అన్నిటినీ కలపడం. పక్వము పక్వ స్థితిలో అన్నీ కలుస్తుంది కదా, అపరిపక్వ స్థితిలోనే అన్నీ విడిగా ఉంటుంది. ఏ వ్యక్తిలో అయినా ఒక పక్వ స్థితి వస్తే అతనిలో అన్నీ కలిసిపోయి ఉంటాయి, అతనిలో ఆ భేదం ఉండదు, అతనిలో రాగద్వేషాలకి తావులేదు. నిండైన మనిషి ఒక పరిపక్వ స్థితిలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి నుండి వచ్చే ఒక్కొక్క మాటలో అన్నీ కలబడి అన్నీ కలబోసి ఒక అద్భుతంగా ఆవిష్కరింపబడుతుంది.